ఆటాడు పిల్లల్ని వేటాడుకు అంటూ ఇచ్చి పడేసిన నాగార్జున. హౌస్ లోపలికి వీకెండ్ కోసం నాగార్జున కోసం ఎదురు చూస్తూ ఉంటారు కంటెస్టెంట్స్. ఇక ఆ రోజు రాకనే వచ్చేసింది. ఒక్కొక్క హౌస్ మేట్స్ తప్పొప్పుల్ని సరిదిద్దుతూ కడిగి పారేస్తూ ఉంటారు నాగార్జున. ఇక శివాజీ, నీ ఆటలు చాలా బాగున్నాయి, ఆటాడు గాని వేటాడొద్దు అయ్యా. ఏంటి అమర్దీప్ని అలాంటి మాటలు అన్నావు? నా పిల్లలకి కూడా చెప్తా నిన్ను నమ్మద్దు అని అని అన్నావు. అసలు నీ పిల్లలు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి, ఏమైనా నష్టం వస్తుందా? ఒక మనిషి తప్పు చేస్తే సరిదిద్దొచ్చు, అంతేగాని ఆ తప్పులని పదే పదే ఎత్తి చూపించి వాళ్ళని హేళన చేయకూడదు. నువ్వు చేస్తుంది అదే, ఆటాడు గాని వేటాడొద్దు, నీ తెలివితేటలు ఆటలో చూపించు, మనుషులపైన కాదు అంటూ శివాజీ వదులుతున్న కొన్ని మాటలపై, నీతి వాక్యాలపై అయితే ఇచ్చి పడేస్తూ కనిపించేశాడు నాగార్జున. అలానే అమర్దీప్ని ఎన్నడూ లేని విధంగా, ఏ వీకెండ్ కూడా లేని విధంగా అయితే పొగడ్తల వర్షం కురిపించేశాడు. అసలు నిన్ను నామినేట్ చేయడానికి వస్తున్నప్పుడు కానీ, ఎవరైనా నిన్ను ఏమైనా అంటున్నప్పుడు కానీ నువ్వు తీసుకుంటున్న విధానం ఆడియన్స్కి చాలా నచ్చుతుంది. మొదటిసారిగా అమర్ నీ ఆట సూపర్గా ఉంది అనాలనిపిస్తుంది అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు నాగార్జున.